ప్రభుత్వం నుంచి లభించే కొన్ని సబ్సిడీల గురించి మీకు తెలుసా? ప్రభుత్వం నుంచి వస్తున్న పథకాలకు అర్హతలేమిటి? అసలు ప్రభుత్వం నుంచి లభించే సబ్సిడీలు, ప్రభుత్వ యోజనాలు ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యవసాయం చేసే వాళ్ళు చాలా మంది రైతులు చదువులేని వారు ఉన్నారు. వారికి ప్రభుత్వం నుంచి లభించే కొన్ని సబ్సిడీలు మరియు పథకాల పట్ల అవగాహన లేకపోవడంతో చాలా మందిని వాటిని ఉపయోగించుకోవట్లేదు. అందుకని ఈ వీడియోలో ప్రభుత్వం నుంచి లభించే పథకాలు, సబ్సిడీలు గురించి రైతులకి అవగాహన కల్పించడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి, రైతులకి ప్రోత్సహించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని రకాల పథకాలు, సబ్సిడీలు అందుబాటులోకి తీసుకొచ్చాయి. అందులోని కొన్ని పథకాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది PM-KISAN రైతు భరోసా పథకం. దేశ వ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతులకు విత్తనాలు, ఎరువులు, కూలీల ఖర్చులు మరియు కొన్ని వ్యవసాయ ఖర్చులకి ఉపయోగపడేలాగా సంవత్సరానికి ఆరు వేల రూపాయల డబ్బుని రైతులకి అందించే పథకమే PM-KISAN రైతు భరోసా పథకం. ఈ డబ్బు సంవత్సరంలో మూడు సార్లు అర్హులైన రైతుల అకౌంట్ లో నేరుగా జమ చేస్తారు. ఈ పథకానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మొదటిగా భూమి రైతు పేరు మీద ఉండాలి. రెండవది ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. మూడు, రైతుకి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అనర్హులు. దీనికోసం రైతులు ఆధార్ కార్డు, భూమి పత్రాలు కానీ భూమి పాస్బుక్, అలాగే బ్యాంక్ అకౌంట్ బుక్ మరియు మొబైల్ నంబర్ తో మీ దగ్గరలోని మీ సేవా కేంద్రంలో అప్లై చేయండి. వెబ్సైట్ లింక్ ఈ లింక్ ద్వారా అప్లై చేయవచ్చు. రెండవది వ్యవసాయ పరికరాలపై సబ్సిడీ. రైతులని ప్రోత్సహించడానికి ప్రభుత్వం కొన్ని వ్యవసాయ పరికరాలపై సబ్సిడీలు ఇస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం సబ్సిడీలో అందించిన ఆధునిక పరికరాలని ఉపయోగించి శ్రమను తగ్గించుకోవడం, దిగుబడి పెంచడం మరియు ఖర్చును తగ్గించడం. దీనిలో భాగంగా ట్రాక్టర్, రోటావేటర్, ట్రీ ప్లాంటర్ మరియు డ్రోన్ మొదలైన సబ్సిడీల్లో అందిస్తుంది. రైతు పేరు పైన భూమి ఉండాలి. ఆధార్, పాస్బుక్, మొబైల్ నెంబర్ తప్పనిసరి. రైతు ఇప్పటికే సబ్సిడీపై పరికరాలు తీసుకోకపోవాలి. కిసాన్ కార్డు లేదా రైతు పాస్బుక్ తప్పనిసరిగా ఉండాలి. ఇవి కలిగి ఉన్న రైతు ఆధార్ కార్డ్, భూమి పత్రాలు, bank passbook, photos, mobile number తీసుకొని మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో లేదా మీ సేవా కేంద్రంలో అప్లై చేసుకోవాలి. దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ముందు అప్లికేషన్ సబ్మిషన్ అయ్యాక వ్యవసాయ అధికారి తనిఖీ చేస్తారు. ఆ తర్వాత అంగీకారం పొందినట్లు లెటర్ వస్తుంది. రైతుకి కావాల్సిన పరికరం కొనుక్కొని పరికరం బిల్లుని సమర్పించాలి. తరువాత సబ్సిడీ డబ్బులు మన అకౌంట్ లో పడిపోతాయి. మూడవది మైక్రో ఇరిగేషన్ సబ్సిడీ. దీని ముఖ్య లక్ష్యం నీటి వృధా తగ్గించడం, దిగుబడి పెంచడం. రైతుల్లో బిందు సేద్యం, స్ప్రింక్లర్స్ ఉపయోగించడం గురించి అవగాహన పెంచి భవిష్యత్తులో పెద్ద ఎత్తున అమలు పరచడం కోసం మైక్రో ఇరిగేషన్ సబ్సిడీని రైతులకి అందుబాటులోకి తెచ్చింది. ఈ పథకం రైతుల వర్గం ఆధారంగా డెబ్బై నుంచి వంద శాతం సబ్సిడీ వస్తుంది. దీనికి రైతు పేరుతో భూమి ఉండాలి, భూమి సాగులో ఉండాలి, పంట వివరాలు నమోదు చేయాలి, ఆధార్, బ్యాంక్ ఖాతా తప్పనిసరి. ఒక రైతుకి ఒక్కసారి మాత్రమే ఈ సబ్సిడీ పొందవచ్చు. అలానే ఆధార్ కార్డు, భూమి పత్రాలు లేదా భూమి passbook, bank passbook, photo, mobile number తీసుకొని గ్రామ వ్యవసాయ అధికారి లేదా ఏఈఓని కలవాలి. మీ సేవ లేదా సిఎస్సి కేంద్రం ద్వారా అప్లికేషన్ ని వేయొచ్చు. కొన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. మీ భూమిలో డెమో చేయించి అప్రూవల్ రిపోర్ట్ తీసుకోవాలి. ఎంపికైన కంపెనీ ద్వారా డ్రిప్, స్ప్రింకిల్స్ కొనుగోలు చేయాలి. సబ్సిడీ డబ్బు నేరుగా రైతు ఖాతాలోకి జమ అవుతుంది. నాలుగవది సాయిల్ హెల్త్ కార్డ్ పథకం. భూసార పరీక్ష చేయించడం వల్ల ఎన్ని లాభాలు అనేది వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది, కావాలంటే చూసేయండి. ఈ సాయిల్ హెల్త్ కార్డ్ పథకం కోసం గ్రామ వ్యవసాయాధికారి లేదా శాస్త్రవేత్త పొలం నుంచి మట్టిని నమూనా తీస్తారు. ల్యాబ్ లో పరీక్షించి సాయిల్ హెల్త్ రిపోర్ట్ తయారు చేస్తారు. రైతులకి కార్డ్ రూపంలో లేదా డిజిటల్ గా అందించబడుతుంది. అందులో ఆధారంగా ఎరువులు, పంట రొటేషన్ సలహాలు ఇస్తారు. ఈ కార్డు కావాలి అంటే ముందుగా గ్రామ వ్యవసాయ కార్యాలయంలో రిజిస్టర్ చేయించుకోవాలి. ఏఈఓ ద్వారా నమూనా తీసుకునే తేదీ ఫిక్స్ అవుతుంది. మట్టి నమూనా తీసిన తర్వాత ముప్పై నుంచి నలభై ఐదు రోజుల్లో సాయిల్ హెల్త్ కార్డ్ ఇవ్వబడుతుంది. దీనివల్ల భూమిలోని పోషక లోపం చూసి దానికి తగిన సలహాలు, సూచనలు పొందవచ్చు. ఇవన్నీ పథకాల మీద అవగాహన తెచ్చుకున్నట్లయితే మీరు వాటిని ఉపయోగించి శ్రమను తగ్గించుకొని దిగుబడి పెంచే అవకాశం ఉంది. మీరు ఇప్పటి వరకు ఏదైనా సబ్సిడీ పొందారా? పొందితే అదేంటో కమెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్సిడీ పొందని మీ రైతు స్నేహితులకి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani Agri Life ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.